పీగానవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం అంటే వీరవల్లిపాలెంలో జిల్లా విద్యార్థి విభాగ అధ్యక్షులు మెండుగుడి శిరీష్ కూడా మనతో ఉన్నారు. ఏదైతే ఇక్కడ మూడు వేల ఐదు వందల లిక్కర్ కోర్టు స్కామ్లో మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే దీన్ని బట్టి ఆయన ఏ విధంగా స్పందిస్తారని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ మూడు వేల ఐదు వందల లిక్కర్ కోర్టు స్కామ్ అని చెప్పి కూడా మీ నాయకుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత కీలకమైన మిథున్ రెడ్డి, అటువంటి వ్యక్తిని కూడా అరెస్ట్ చేసిన నేపథ్యంలో అంటే ఏ విధంగా చూడొచ్చు అంటే ఈ అరెస్ట్ని?
ఏమండి, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధమైన రాజ్యాంగం నడుస్తుంది అన్నది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని ఇవాళ అరెస్ట్ చేసి వీళ్ళు ఏ విధమైన పైశాచిక ఆనందం పొందుతున్నారు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మొన్న మనం చూసాం, సిట్ అధికారులు అంటే నోటీస్ ఇచ్చారంట, పొద్దున వచ్చి ఇన్వెస్టిగేషన్ అంతా ఒక పూటలో జరిపేసి సాయంత్రానికి అరెస్ట్ చేశారంట. అసలు విచారణ చేశారా లేదా మీ దగ్గర ఏదైనా కీలక ఆధారాలు ఉన్నాయా ఏంటని చెప్పి మన మిథున్ రెడ్డి గారు అడిగితే అది అరెస్ట్ చేయమన్నారు సార్, చేస్తామని చెప్పి ఏదో హాస్యాస్పదంగా చెప్తున్నారు తప్ప ఇవాళ ఏదో అంకిల్ గారడి కింద లెక్కలు లేని అంకిల్ చెప్పేసి ఇవాళ మా మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఏ విధంగా అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సిన పథకాల గురించి అడుగుతుంటే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి దాంట్లో భాగంగానే ఇవాళ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారన్న విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఆల్రెడీ ప్రజలు నాలుగు సంవత్సరాల తర్వాత యూటర్న్ తిప్పేసి ఉంచారు. మళ్ళీ మీరు ప్రతిపక్ష హోదాలోకో లేదో ఇంటికో చేరుకోవడం గ్యారంటీ. ఇటువంటి అరెస్టులకో లేకపోతే ఇబ్బందులకో గురి చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాడు భయపడేవాడు ఎవడు లేడన్న విషయాన్ని మీరు గమనించండి. ఇవాళ మీరు చేస్తున్న పరిపాలనకి ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు. నాలుగు సంవత్సరాల తీ తర్వాత తీసుకోవాల్సిన డెసిషన్ని ఇవాళ ప్రజలు నాలుగు సంవత్సరాల ముందే డెసిషన్ తీసేసుకున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా ప పలకరించడానికి వెళ్తుంటే వచ్చే జన స్పందనే ఇవాళ రేపొద్దున మీ ఓటమికి రెఫరెండంగా తీసుకోమని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం.
అంటే ఇక్కడ చూస్తుంటే సిట్ అధికారులు కూడా చెప్తున్నారు అరవై రెండు కోట్లు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ ఇది. ప్రధానంగా ప్రధాన అనుచరుడు కూడా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ జైలుకి వెళ్ళబోతున్నారు కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ చూస్తూ ఉంటారు వాళ్ళ సంబంధించిన పత్రికలో కానీ ఛానల్లో కానీ నెక్స్ట్ అరెస్ట్ అరెస్ట్ అయ్యేది జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తూ ఉన్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏమండి, వాళ్ళ అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. ఆల్రెడీ సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి విచారణ చేస్తున్నారని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. మీ దగ్గర ఆధారం ఉంటే బయట పెట్టండి, అరెస్ట్ చేయండి. మా నాయకుడు నిజంగా తప్పు చేసి ఉంటే కనుక మీలాగా ఈ పాటికి సంవత్సర కాలంలో వెయిట్ చేసి ఉండేవాడు కాదు. ఖచ్చితంగా న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. ఇవాళ మీరు ఏమీ విచారణ చేయకుండానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అని చెప్పి చెప్తా ఉన్నారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇందులో కీలకమయ్యాడని చెప్తున్నారు. మీ చేతిలో అధికారం ఉంది కదా, మీరు నిరూపించండి. దానికి ఎందుకు మీకు అంత భయపడుతున్నారు ఇవాళ? అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మళ్ళీ సింపతి పెరుగుతుంది, మళ్ళీ ప్రజానాయకుడి కింద ఎదుగుతాడు అన్న ఒక భయం మీలో ఉంది కాబట్టి ఉడతూపులు ఊపుతున్నారు తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భయపడే పరిస్థితి లేదు. నిజంగా ఉంటే చూపించండి ఆధారాలు అయ్యి. మీ దగ్గర సిట్ అధికారులు మీ చేతిలో ఉన్నారు, అధికారం మీ చేతిలో ఉంది, దాన్ని తీసుకొచ్చి చూపించండి ప్రజలకు. ఇంకో జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పు చేశాడు, ఏం చేద్దామని చెప్పి ప్రజలు అడగండి, ప్రజలు న్యాయం చెప్తారు అప్పుడు.
అంటే చూస్తున్నాం కదా, ఇక్కడ మీ ప్రధాన నాయకులు ఎవరైనా వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా త్వరలో ద్వారంపూడి చంద్రశేఖర్ అన్నారు, కొడాలి నాని అన్నారు. ఇలా అంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనట్టు వీళ్ళందరినీ టార్గెట్ చేయడంపై మీరు ఏమనుకుంటున్నారు?
ఏమండి, ఇదంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒక పాత్ర. ఇవాళ నారా లోకేష్ గారు పా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఇవాళ టీడీపీ కార్యకర్తలు మీరు ఎంత పని చేశారు, ఏం చేశారని మేము చూడం, మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులను బట్టి మీకు పదవులు ఇస్తానని చెప్పి చెప్పాడు. అంటే దాన్ని బట్టి మీరు మీరు ఏం అర్థం చేసుకున్నారో చెప్పండి. అంటే మీరు తప్పులు చేసుకుంటా పోండి, మీ మీద ఏ కేసు పెట్టినా మీకు పదవులు అంత పెద్ద పదవులు వస్తాయని చెప్తున్నాడు. అంటే అలా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా ఇతను రెచ్చగొడుతున్నాడని మీరు అందరూ ఆలోచించండి. అందులో భాగంగానే వాళ్ళు రెచ్చగొట్టి ఇవాళ కేసులు మా మీద పెట్టి దానికి అసలు ఈ ఆధారాలు లేవు, ఓ విధానం లేదు, ఓ పద్ధతి లేదు. శనివారం వస్తున్నారు తీసుకెళ్ళిపోతున్నారు, శనివారం వస్తుంది తీసుకెళ్ళిపోతున్నారు. అంటే ఆదివారం కోర్టు సెలవు, వీళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెట్టి ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తొంగలో తొక్కితే ఇలా మళ్ళీ నోరెత్తరు, మన ఇష్టారాజ్యం కింద మనం రాజ్యాంగం నడపచ్చు, మళ్ళీ మనకి అంతా ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని మనం ఏదో చూపిద్దామన్న లెక్కలు ఉన్నారు తప్ప, ఇక్కడ ఒకటి గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి మేలు అనే పరిస్థితి ఈ సంవత్సర కాలంలో మీరు తీసుకొచ్చారన్నది మీరు గమనించండి. ఇవాళ స్వయంగా వాళ్ళ పత్రికల్లోనే ఇంతమంది ఎమ్మెల్యేలు గ్రాఫ్ పడిపోయిందని చెప్పారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజాదరణ ఎంత పెరిగిందన్నది మీరు అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
అంటే మీరు ఈ మధ్యకాలంలో కూడా ఫీజు పోరు అనే కార్యక్రమం కూడా చేసి పెట్టారు. అంటే ఇక్కడ దాన్ని బట్టి ప్రజాదరణలో మీ నియోజకవర్గం బట్టి చూస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఏ విధంగా ఉందనేది మీరు ఎలా చెప్తూ ఉన్నారు?
ఏమంటే ఒకటి, రెండు వేల నాలుగు ముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు ఆయన పాదయాత్ర చేసి విద్యార్థులు కానీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారన్న చూసి దాంట్లో కొలమానంగా ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చి ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవాడు చదువుకోవాలి, ప్రతి పేదవాడు డాక్టర్ అవ్వాలి, ప్రతి పేదవాడు ఇంజనీర్ అవ్వాలి, లేదా కలెక్టర్లు గాను ఐఏఎస్లు గాను వాళ్ళు తీర్చిదిద్దాలన్న ఒక గొప్ప సంకల్పంతో ఆనాడు మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకం తీసుకొచ్చారు. కరెక్టే. తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటికి రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కూల్స్ ఏ విధంగా రూపురేఖలు మారినాయి అన్నది మీరు అందరూ కూడా గమనించారు కదా. ఇవాళ ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలో గవర్నమెంట్ స్కూల్ కూడా ఒక యూనిఫామ్ తీసుకొచ్చి వాడు ఒక టై కట్టుకుని బెల్ట్ పెట్టుకుని షూ వేసుకుని స్కూల్కి వెళ్ళే పరిస్థితులు గతంలో ఎందుకు లేవు, మొన్న ఎందుకు వచ్చినాయి? మీరు అందరూ కూడా గమనించండి ఒకసారి. ఇవాళ డిజిటల్ క్లాస్ రూమ్స్ లేదంటే క్లాస్ రూమ్లో గతంలో పిల్లలు కింద కూర్చుని చదువుకున్నారు. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఒక బ టేబుల్ మీద కూర్చుని డిజిటల్ క్లాస్ రూమ్ పాఠాలు అంటున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు అవి. అందులో భాగంగానే ఫీజు రియంబర్స్మెంట్ లాంటి అనేక పథకాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కన్నా ఒక ఎంతు రెండు అడుగులు ముందుకేసి దాన్ని ఏ విధంగా తీసుకెళ్లారన్నది మీరు చూశారు. గతంలో ఇంటర్ వరకు చదివితే చాలరా బాబు, తర్వాత కొడుకు పొలం వెళ్తే చాలరా అన్న పరిస్థితుల నుంచి కాలేజీలకు చదువుకుని కాలేజీలకు వెళ్ళి ఇవాళ ఇంజనీర్లు గాను డాక్టర్లు గాను ఉన్నారంటే దాని ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందన్న విషయాన్ని గమనించండి. ఇవాళ మళ్ళీ విద్యార్థుల పరిస్థితి ఎలాగైపోయిందంటే ఈ చంద్రబాబు నాయుడు ఎలా పథకాలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, పొలం పోతే మా నాన్నకి చేదోడు కింద ఉండొచ్చు అన్న లెక్కల్లో చదువుకునే చదువు మీద ఆసక్తి ఉన్న విద్యార్థులు కూడా చదవడం మానేసి ఇవాళ మళ్ళీ పొలాల బాట పడుతున్నారంటే దాన్ని ఏ విధంగా మీరు చూడాలన్నది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. ఇవాళ విద్యార్థులందరూ కూడా మన డిఎస్సి ఈ గ్రూప్ టూ పరీక్షలు అప్పుడు చూసాం. ముందు రోజు వరకునేమో తండ్రి గారు వచ్చి ఇదేమీ లేదు సున్నితంగా రద్దు అవుతుందని చెప్పి కాకం కౌరులు చెప్పారు. మళ్ళీ కొడుకు గారు వచ్చి లేదు లేదు రేపు పొద్దున్నే పెట్టేస్తున్నా అన్నారు. అంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటవాడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. మొన్న విజయవాడలో చూశారు, ఎక్కడో ఎన్ఆర్ఐ కోటాలో డాక్టర్ విద్య పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చి ఇంటర్న్షిప్ కోర్సుల్లో ఓ సంవత్సరం గవర్నమెంట్ కాలేజీలో ప పనిచేస్తే వాళ్ళకి పర్మనెంట్ రిజిస్టర్ నెంబర్ ఇచ్చి వాళ్ళని డాక్టర్ కింద గుర్తించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు ఇంచుమించుగా ఆరు నెలల నుంచి మా రిజిస్ట్రేషన్ నెంబర్లు మాకు ఇవ్వండి, మమ్మల్ని డాక్టర్ల కింద గుర్తించండి అని చెప్పి చదువుకునే విద్యార్థులు డాక్టర్లు రోడ్డెక్కి ధర్నాలు చేస్తే వాళ్ళని పోలీసులతో కొట్టించి ఒక లేడీ పోలీస్ అధికారి అయితే మాత్రం అమ్మాయిలు జుట్టు పట్టుకుని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. అన్నిటికీ కూడా నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఓటాన్ ఆయుధంతో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తా ఉన్నా.
అంటే చూస్తున్న ఈ స్కూల్కి సంబంధించిన ఐడియా కూడా ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిదని రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏమండి, ఈ తండ్రి కొడుకులు ఇద్దరికీ కూడా ఒకరి ఆలోచనలు కాదు, మొత్తం వ్యవస్థనే నాశనం చేసే పరిస్థితులు ఆలోచన ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇవాళ రాష్ట్రంలో ఈ తండ్రి కొడుకులు ఇద్దరు. సిగ్గుండాలి. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి చేసావు కదా, ఏ లోకేష్కి ఇప్పుడే కళ్ళగంటున్నాడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటి గుర్తించండి. ఇవాళ చంద్రబాబు నాయుడు చేసేది కొత్తగా ఏముంది? ఏమీ లేదు. అమ్మ ఒడిని అమ్మకు వందనం చేశారు, రైతు భరోసాని అన్నదాత సుఖీభవ చేశారు. ఏ పథకాల్ని పేర్లు మార్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. ఇంకోటి కూడా గుర్తించండి, గతంలో జ రెండు సంవత్సరాలు కరోనా లాంటి సంక్షోభంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏ రోజు కూడా మాట తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా లేకపోయినా సరే ప్రతి పేదవాడికి ఒక సంక్షేమ క్యాలెండర్ని రిలీజ్ చేసి తేదీల వారీగా నిజంగా ఆ తేదీ రోజు డబ్బులు పడతాయని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మర్చిపోయిన అమ్మ మీకు డబ్బులు కొడతామని చెప్పి చెప్పి పథకాలు కొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు స్కూల్లో బల్ల మీద కూర్చుంటే అసలు ఆ బల్లలు తీసుకొచ్చింది ఎవరు, ఆ క్లాస్ రూమ్స్ తయారు చేసింది ఎవరు, అంత ఇదిగా స్కూల్స్ రూపురేఖలు మార్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇవాళ నీ ఆలోచన నుంచి వచ్చిందా? అసలు నీకు ఆలోచన ఉందా లోకేష్ గారు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ నువ్వు స్కూల్స్ ఆలోచన కాదు, ముందు ఫీజు బా రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే అవి నువ్వు విడుదల చేయి. విడుదల చేసి మళ్ళీ విద్యార్థులందరినీ స్కూల్ బాట పట్టించు, కాలేజీలో చదువుకోమని చెప్పు. అంతే తప్ప నువ్వు ఈ విధంగా నీ ఆలోచన నుంచి వచ్చిందని చెప్పడానికి మీ తండ్రి గారికి సిగ్గులేదు, ఆలోచన వచ్చిందని నువ్వు మీ తండ్రి గారికి చెప్పడం నీకు అంతకన్నా సిగ్గులేదని చెప్పి చాలా హాస్యాస్పదంగా ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నా.
ఫైనల్గా మిథున్ రెడ్డి గారి అరెస్ట్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు? అలాగే మీ మండల కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎటువంటి భరోసా కల్పించబోతున్నారు?
ఏమండి, వాళ్ళ మిథున్ రెడ్డి గారు ఖచ్చితంగా కడిగిన ముత్యంలో మళ్ళీ బయటికి రావడం గ్యారంటీ. ఇవాళ వీళ్ళు ఏదైతే ఈ తప్పుడు కేసులు పెట్టి బకాయిస్తున్నారో ఇవన్నీ కూడా మాకు న్యాయస్థానం మీద మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. మా మిథున్ రెడ్డి గారు అయితే కనుక ఓ దమ్మున్న నాయకుడిగా వెళ్ళే ముందే చెప్పాడు, ఇవన్నీ ఫాల్స్ కేసులు, మీరు ఏం అధైర్యపడకండి, నా వంతుగా వీళ్ళు ఏదైతే విచారణ రమ్మన్నారో వెళ్తున్నాను, తర్వాత ఏ పరిణామాలు జరిగినా మీరు ఎవరో కూడా అధైర్యపడొద్దని చెప్పి చెప్పి వెళ్ళాడంటే ఒక మనిషి మీద అతను ఒకవేళ నిజంగా తప్పు చేసి ఉంటే ఆ విధంగా ధైర్యంగా మాటలు చెప్పాడు కదా, అంత ధైర్యంగా చెప్పాడంటే దాంట్లో ఎంత వాస్తవం ఉందో ఎంత వాస్తవాలు ఉన్నాయో మీరే గమనించమని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా మద్యం కుంభకోణం అన్నది అసలు అది జరగనే లేదు. అది నిజంగా మీరు అనుకున్నట్టయితే కనుక మరి ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు వచ్చిన మద్యం బ్రాండ్లన్నీ కూడా ఎవరు తీసుకొచ్చారు? గౌ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు దేవాలయంగా భావించే సచివాలయంలో అవి ఎప్పుడెప్పుడు సంతకాలు అయినాయి, ఆ బ్రాండ్లు ఎప్పుడెప్పుడు బయటకు వచ్చినాయి అనేది స్వయంగా ఆయన జీవో కాపీలు చూపించారు. అంటే ముందుగానే సంతకాలు పెట్టడానికి మీరు ముడుపులు మీకు అందిని ఇవాళ కేసులు మా మీద పడుతున్నాయి. ఖచ్చితంగా ఈ కేసు మళ్ళీ మీ మీదకే వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే సంతకాలు పెట్టింది మీరు, మీ ప్రభుత్వ హయాంలో జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీరు దీ దీంట్లో మీకు కూడా వాటా ఉంటుందని అలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఖచ్చితంగా మహా అయితే ఈ రిమాండ్ అయిపోయి మళ్ళీ పొడిగించకుండానే మిథున్ రెడ్డి గారు అనే వ్యక్తి కడిగిన ముత్యంలో బయటకు రావడం గ్యారంటీ.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ నాయకుల మీద కక్షపూర్వక చర్యలు అయితే చేసుకుంటున్నారు. దీని రెడ్ బుక్ రాజ్యాంగం ఆధారంగానే ఈ అరెస్టులన్నీ చూడొచ్చు అంటున్నారు. ఏదైతే మిథున్ రెడ్డి అరెస్ట్ని కూడా మిండుగుడి శిరీష్ కూడా తప్పటినట్టు చూస్తున్నాం. అదే ఈ ఈ రిమాండ్ అయిన అయ్యే లోపే మిథున్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటకు వస్తారని కూడా వారు చెప్తూ ఉన్నారు. Thank you.